భక్తులందరికీ హరే కృష్ణ అండి. ఈరోజు సత్సంగంలో శ్రీమద్భాగవతానికి శ్రీ mahakumbhmela ఇప్పుడు జరుగుతుంది ప్రయాగరాజులో. ఈ రెండింటి మధ్య గల పరస్పర సంబంధం గురించి చెప్పుకుంటామండి. సత్సంగం భాగ్యోదయేన బహుజన్మ సమార్జితేన సత్సంగమం చ లభతే పురుషో యదా వై అజ్ఞాన హేతుకృత మోహ మదాంధకార నాశం విదాయతి హి తత్ ఉదయతే వివేకః. భాగ్యోదయన, ఎప్పుడైతే భాగ్యం ఉదయించినప్పుడు అది ఎప్పుడు ఉదయిస్తుంది? బహుజన్మ సమార్జితేన, అనేక వేల సంవత్సరాల యొక్క సుకృతి వలన, పుణ్యఫలితం వలన. పుణ్యం అంటే భగవద్భక్తులకి ఎంతో కొంత సేవ చేసుంటాము, ఆ యొక్క పుణ్య ఫలితం వలన భాగ్యం ఉదయించినప్పుడు అప్పుడు మాత్రమే సత్సంగం, ఏ సత్సంగం అయితే దేవతలకు కూడా దుర్లభం, అటువంటి సత్సంగం మనుషులకి లభిస్తుంది. ఈ విధంగా లభించడం వలన అజ్ఞాన హేతుకృత మోహ మదాంధకార, అజ్ఞానం వలన మనం పొందిన మోహం, ఈ మోహం అనే అంధకారం నాశం నశించిపోతుంది. నశించడం వల్ల తత్ ఉదయతే వివేక, వివేకం జాగృతమవుతుంది. అజ్ఞానం వలన మోహం అనే అంధకారం మనల్ని ఆవృతం చేసింది. ఈ మోహం ఏంటి? ఈ శరీరాన్ని నేను అనుకున్నాను, నాదనుకున్నాను. ఈ శరీరాన్ని ప్రసాదించిన తల్లిదండ్రులు, శరీరానికి సంబంధించిన బంధువులు, వీరంతా నా వాళ్ళు అనుకున్నాను. ఈ జగత్తంతా కూడా ఇదే శాశ్వతమని అనుకోవటమే ఇదే అజ్ఞానం. కానీ ఈ శరీరంలో ఉన్న ఆత్మ గురించి మర్చిపోయాను. ఇది నా యొక్క నిజస్వరూపమైన ఆత్మ గురించి మర్చిపోయాను. కేవలం పాంచభౌతికమైన ఈ శరీరాన్ని నేను అనుకొని కూర్చున్నాను. ఇదే అజ్ఞానం. ఈ అజ్ఞానం పోతుంది సత్సంగం వలన. తత్ ఉదయతే వివేక. వివేకం అంటే ఏంటి? ఇది నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మని. ఈ యొక్క ఆత్మ భగవంతుని యొక్క అంశ అయి ఉంది. భగవంతుని యొక్క సేవే సర్వోత్తము. భగవంతుని యొక్క చరణాలయను చేరడమే నా యొక్క లక్ష్యము.
అనే విషయం జాగృతమవుతుంది. ఈ శరీరము, ఈ శరీరానికి సంబంధించిన బంధువులు, మిత్రులు వీళ్ళంతా కూడా నశించేవారే. ఈ లోకం కూడా నశిస్తుంది, ఇది శాశ్వతం కాదు. శాశ్వతమైన ధామం ఇంకోటి ఉంది, అదే వైకుంఠము. భగవంతుని చరణాలను చేరడమే నా యొక్క చరమ లక్ష్యము. ఈ యొక్క జన్మ మృత్యు జరా వ్యాధి అనే ఈ సంసార చక్రం నుండి బయటపడి ఈ 84 లక్షల జీవరాశుల్లో మళ్ళీ జన్మించకుండా ఇదే చివరి జన్మ అయ్యేటట్లుగా ఈ జన్మలోనే భగవంతుని ప్రాప్తికై ప్రయత్నించడమే వివేకము అంటారు. సరే, ఈరోజు మనము ఈ సత్సంగంలో శ్రీమద్భాగవతానికి మహాకుంభమేళకి మధ్య గల సంబంధం గురించి మనం చెప్పుకుంటాం. వాస్తవానికి కుంభమేళ 4 చోట్ల జరుగుతుంది. ఎక్కడెక్కడైతే గరుడు అమృత కలశాన్ని తీసుకెళ్ళేటప్పుడు ఈ యొక్క అమృతం యొక్క బొటుకు 4 చోట్ల పడింది. చూడండి, అమృత కలశం ఇంత పెద్ద కలశం తీసుకెళ్ళేటప్పుడు బొటుకు 4 చోట్ల పడింది. ప్రయాగరాజు, ఉజ్జయిని, హరిద్వారు, నాసిక్, ఈ 4 చోట్ల పడింది కాబట్టి ఈ 4 చోట్ల కుంభమేళ జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ ప్రయాగరాజులో మహాకుంభమేళ జరుగుతుంది. ఒక బొటుకు పడితేనే ఇప్పుడు కోట్ల మంది, ఇప్పటి వరకు కూడా 50 కోట్ల మంది స్నానం చేశారంట ప్రయాగరాజులో. కోట్ల మంది వెళ్ళి తమ యొక్క జీవితాన్ని సార్థకం చేసుకుంటున్నారు. భగవంతుణ్ణి పొందడానికి ఒక మెట్టు ఎక్కుతున్నారు భక్తులు చాలామంది. సరే, శ్రీమద్భాగవతానికి మహాకుంభమేళకి మధ్య పరస్పర సంబంధం గురించి చెప్పుకుంటున్నామండి. ఎప్పుడైతే పరీక్షిత్ మహారాజుకి ఒక కారణం వలన శాపం కలిగింది, 7 రోజుల్లో తక్షక అనే పాము వచ్చి కాటు వేస్తుంది అనే శాపం కలిగింది. కనుక పరీక్షిత్ మహారాజు వెళ్ళారు, శుకదేవ్ గోస్వామి యొక్క శరణు పొందారు. శుకదేవ్ గోస్వామి అన్నారు, అయ్యా శ్రీమద్ భాగవతం శ్రవణం చేయండి, మీకు భగవత్ ప్రాప్తి కలుగుతుంది, ఇక మృత్యు అనే భయం నుండి మీరు బయటపడగలరు, ఇదే జన్మ యొక్క సార్థకం అంటూ శ్రీమద్ భాగవతం చెప్పడానికి రెడీ అయ్యారు శుకదేవ్ గోస్వామి. పరీక్షిత్ మహారాజు ఎదురుగా కూర్చున్నారు. శుకదేవ్ గోస్వామి చెప్పడానికి మొదలుపెట్టడానికి రెడీ అయ్యారు. ఆ సమయంలో పరీక్షితే కథాం వక్తుం సభాయాం సంస్థితే శుకే సుధాకుంభం గృహీత్వైవ దేవాతత్ర సమాగమన్.
ఏ అమృత బిందువులు నాలుగు చోట్ల పడితే నాలుగు చోట్ల ప్రయాగరాజు, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్ ఈ నాలుగు చోట్ల కోట్ల మంది వెళ్ళి స్నానం చేస్తున్నారు. అటువంటి అమృత కలశం తీసుకొని దేవతలు వచ్చారు. ఎక్కడైతే శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజ్కి శ్రీమద్ భాగవతం వినిపించాలనుకున్నారు, ఆ యొక్క గంగా ఒడ్డుకి వచ్చారు. అమృత కలశం తీసుకొని వచ్చారు. చూడండి, అమృత కలశం, అమృతం పొందడానికి సముద్ర మంథనం జరిగింది. ఎంత పెద్ద విషయం. దేవతలందరూ కలిసి, రాక్షసులందరూ కలిసి మదించారు, సముద్రాన్ని మదించారు. మంథన చేయడం వల్ల అమృతం ప్రకటమైంది. అంతకుముందు విషము శివుడు గ్రహించారు, నీలకంఠుడయ్యాడు. ఇలా ఎంతో ప్రయత్నిస్తే భగవంతుడు స్వయంగా వచ్చి ఆ యొక్క మందరాచల పర్వతాన్ని గరుడు మీద పెట్టి తీసుకొచ్చి సముద్రం నడి ఒడ్డున ఉంచారు భగవంతుడు స్వయంగా. దేవతలు రాక్షసులు అందరూ కలిసి కూడా ఈ మందరాచల పర్వతాన్ని ఎత్తలేకపోయారు, అందరికీ గాయాలైపోయాయి. స్వయంగా భగవంతుడు సహాయం చేశారు. వాసుకి సర్పము తాడుగా పనిచేసింది, ఈ యొక్క మందరాచల పర్వతం కవ్వంగా పనిచేసింది. అప్పటికి కూడా అజిత్ అవతారం తీసుకున్నారు ఈ యొక్క మందరాచల పర్వతం బ్యాలెన్స్ని ఉంచడానికి. కూర్మ రూపంలో మళ్ళీ మందరాచల పర్వతం కిందకి వెళ్ళి మరి పర్వతం కిందకి వెళ్ళిపోతుంది. అందుకే కూర్మ రూపంలో తన వీపు మీద ధరించారు భగవంతుడు. ఎన్ని అవతారాలు చూడండి. ఇక అమృత కలశం తీసుకొని స్వయంగా భగవంతుడి యొక్క అవతారము ధన్వంతరి అవతారం, స్వయంగా భగవంతుడే అమృత కలశం తీసుకొని వచ్చారు. మళ్ళీ ఆ యొక్క అమృతాన్ని పంచడానికి మోహిని రూపాన్ని తీసుకున్నారు భగవంతుడు. ఎన్ని అవతారాలు చూడండి. అటువంటి అమృతం తీసుకొని వచ్చారు దేవతలు. ఎక్కడైతే శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజ్కి శ్రీమద్ భాగవతం వినిపించాలనుకున్నారు. సుఖం నత్వా వదన్ సర్వే స్వకార్య కుశల సుర కదా సుధాం గృహీత్వైవ దేవా తత్ర సమాగమన్. సుఖం నత్వా వదన్ సర్వే స్వకార్య కుశల సుర కదా సుధాం ప్రయచ్చస్వ గృహీత్వైవ సుధామిమాం. దేవతలు అంటున్నారు, శుకదేవ గోస్వామి గారు, అయ్యా ఈ యొక్క అమృత కలశం తీసుకొని పరీక్షిత్ మహారాజుకి ఇవ్వండి, మాకు ఆ యొక్క శ్రీమద్ భాగవతామృతాన్ని మాకు ఇవ్వండి, ఈ అమృతం తీసుకొని ఆ యొక్క కథామృతాన్ని, హరి కథామృతాన్ని మాకు ఇవ్వండి అన్నారు దేవతలు. ఏవం వినిమయే జాతే సుధాం రాజ్ఞ ప్రపీయతాం ప్రపాస్యామో వయం సర్వే శ్రీమద్ భాగవతామృతం. మేమందరం శ్రీమద్ భాగవతం అమృతం తాగుతాము, ఆయనకేమో ఈ అమృతాన్ని ఇవ్వండి. చూడండి, ఏ అమృతం అయితే ఎంతో కష్టపడితే కానీ లభించలేదు, అటువంటి అమృతాన్ని కూడా త్యాగం చేయాలనుకుంటున్నారు శ్రీమద్ భాగవతాన్ని పొందడానికి. అంటే శ్రీమద్ భాగవతం యొక్క మహిమ అపారము.
అప్పుడు శుకదేవ గోస్వామి చూశారు, క్వా సుధ క్వా కథ లోకే క్వా కాచ క్వా మణిర్మహాన్ బ్రహ్మరాతో విచార్యైవ తదా దేవాన్ జహాసహ. శుకదేవ గోస్వామి విచారం చేశారు, ఈ యొక్క అమృతం ఎక్కడా, శ్రీమద్ భాగవతం ఎక్కడా, పగిలిపోయిన గ్లాస్ ముక్క ఎక్కడా, మణి ఎక్కడా? మణి శ్రీమద్ భాగవతం, పగిలిపోయిన గ్లాస్ ముక్క అమృతం. ఈ పగిలిపోయిన స్వకార్య కుశల సుర, తమ యొక్క స్వార్థాన్ని నింపుకోవడానికి, తమ యొక్క స్వార్థాన్ని పూర్తి చేసుకోవడానికి దేవతలు నిపుణులు, చాలా నిపుణులు. వారు తమ యొక్క స్వార్థం కోసం ఈ అమృతం మీరు తీసుకోండి, ఆ యొక్క కథామృతాన్ని మాకు ఇవ్వండి అంటున్నారు దేవతలు. అప్పుడు బ్రహ్మరాత విచార్యైవం తదా దేవన్ జహాస. శుకదేవ గోస్వామి నవ్వారు, ఆహాహా మీరు చాలా తెలివైన వాళ్ళు. అప్పుడు శుకదేవ గోస్వామి ఏం చేశారు? అభక్తాంచ విజ్ఞాయ నాదదౌస కథామృతం. మీరు అభక్తులు, భక్తితోటి వచ్చి కూర్చుంటే శ్రవణం చేయొచ్చు కదా, మీరు భక్తితోటి రాలేదు, మీరు అభక్తులు, మీరు వ్యాపార బుద్ధితో వచ్చారు. అయ్యా ఈ అమృతాన్ని తీసుకొని మాకు కథామృతాన్ని ఇవ్వండి, శ్రీమద్ భాగవతామృతాన్ని ఇవ్వండి అంటూ వ్యాపార దృష్టితో వచ్చారు. కనుక మీరు అభక్తులు. శుకదేవ గోస్వామి నవ్వారు, అభక్తాంచ అవిజ్ఞాయ నాదదోష కథామృతం, శ్రీమద్ భాగవతం ఇవ్వలేదు శుకదేవ గోస్వామి. శ్రీమద్ భాగవతీ వార్త సురాణామపి దుర్లభ, దేవతలకు కూడా దుర్లభం శ్రీమద్ భాగవతం. చూడండి, శ్రీమద్ భాగవతం దేవతలకు కూడా దుర్లభం. అటువంటిది మనిషి జన్మ పొందిన మనకి సులభము. సత్సంగం వల్ల శ్రీమద్ భాగవతం యొక్క మహిమని మనం తెలుసుకోవచ్చు. ఈ సత్సంగం ఎవరికి లభిస్తుంది? బహుజన్మ సమార్జితేన, భాగ్యోదయేన బహుజన్మ సమార్జితేన, అనేక కోట్ల జన్మల యొక్క భాగ్యం ఉదయించినప్పుడు, సుకృతి పుణ్యఫలితం ఉదయించినప్పుడు అప్పుడు మాత్రమే సత్సంగం సులభము. దేవతలు కూడా సత్సంగం, దేవతలు కూడా లభించాలంటే సత్సంగం వారి మనిషి పుట్టాలి ఈ భరతవర్షంలో, అప్పుడే వారికి సులభం. అటువంటిది దేవతలు కూడా దుర్లభమైంది శ్రీమద్ భాగవతం. అటువంటి శ్రీమద్ భాగవతం పఠించడానికి, శ్రవణం చేయడానికి మనకి సులభం, మనుషులమైన మనకి సులభము. సదాసేవ్య సదాసేవ్య శ్రీమద్ భాగవతి కథ యస్య శ్రవణ మాత్రేన హరి చిత్తం సమాశ్రయత్. శ్రీమద్ భాగవతం శ్రవణం చేయడం వలన హరి భగవంతుడు యస్య శ్రవణ మాత్రేన, కేవలం కూర్చొని వింటే చాలు, వినడం వలన హరి చిత్తం సమాశ్రయత్, హరి భగవంతుడు వచ్చి మన హృదయంలో వచ్చి కూర్చుంటాడు. కూర్చోవడమే కాదు, ఇక ప్రతి క్షణం ఇక మనల్ని విడిచి వెళ్ళడు హరి భగవంతుడు. శ్రీమద్ భాగవతం, మరి శ్రీమద్ భాగవతం స్వయంగా భగవంతుని యొక్క తేనేయి వాంగ్మయీ మూర్తి ప్రత్యక్ష వర్తతే హరి. శ్రీమద్భాగవతానికి హరి భగవంతుడికి భేదం లేదు. శ్రీకృష్ణుడే శ్రీమద్భాగవతం, శ్రీమద్భాగవతమే శ్రీకృష్ణుడు. తేనేయి వాంగ్మయీ మూర్తి, ఆయన యొక్క శబ్దబ్రహ్మమే శ్రీమద్భాగవతం. శబ్దబ్రహ్మం స్వయంగా కృష్ణుడు, ఆ యొక్క కృష్ణుడే శ్రీమద్భాగవతం రూపంలో. ప్రతిసారి అవతారం తీసుకున్నప్పుడు భగవంతుడు అవతారం అయిపోయిన తర్వాత వైకుంఠం వెళ్ళిపోయేవారు. కానీ శ్రీకృష్ణుని అవతారం శ్రీకృష్ణుడు చాలించిన తర్వాత ఇక ఎక్కడికి వెళ్ళలేదు, శ్రీమద్భాగవతం రూపంలో మన దగ్గరే ఉన్నారు. ఈ భయంకరమైన కలి అనే సర్పం నుండి బయటపడటానికి శ్రీమద్భాగవతానికి ఆశ్రయం తీసుకోవాలి మనం అందరం కూడా. కనుక గ్రంథో అష్టాదశ సహస్రో ద్వాదశ స్కంద సంహితం, 18,000 శ్లోకాలు ఉన్నాయి, 12 స్కందాలు ఉన్నాయి, 335 అధ్యాయాలు ఉన్నాయి మొత్తం. సరే, సదాసేవ్య సదాసేవ్య, ఎల్లప్పుడూ కూడా సేవించాలి శ్రీమద్భాగవతాన్ని. శ్లోకం వా శ్లోకార్థం వా శ్లోక పాదం వా, కనీసం ఒక శ్లోకానైనా, కనీసం సగం శ్లోకం అయినా సరే, సగం కూడా కదా, ఒక పావు శ్లోకం అయినా సరే ప్రతిరోజు నిత్యం సేవించాలి. వారికి అన్ని రకాల శ్లోకార్థం శ్లోకపాదం వా పఠేత్ భాగవతం చయ నిత్యం పుణ్యమాప్నోతి రాజసూయ అశ్వమేధ యజ్ఞ. అన్ని యజ్ఞాలు, అన్ని దానాలు, అన్ని పుణ్యాలు చేసిన ఫలితం లభిస్తుంది ఎవరైతే శ్రీమద్భాగవతాన్ని కనీసం ఒక శ్లోకాన్ని ప్రతిరోజు పఠిస్తారు. కనుక శ్రీమద్భాగవతంలో 18,000 శ్లోకాలు ఉన్నాయండి. కనీసం ఒక్క శ్లోకాన్ని ఈ కుంతి స్తుతిలో, మొట్టమొదటి కుంతి స్తుతిలో ప్రథమ స్కందం 8వ అధ్యాయంలో కుంతి స్తుతిలో కుంతి భగవంతుని స్తుతిస్తుంది. అందులో ఒక్క శ్లోకం చాలా సహజం, సులభమైనది. అందుకే ఈ ఒక్క శ్లోకాన్ని మనం పఠించినా కూడా 18,000 శ్లోకాల ఫలితం లభిస్తుంది. అన్ని యజ్ఞాలు, అన్ని దానాల ఫలితం లభిస్తుంది. పాపం నాశనం అయిపోతుంది, పుణ్యం ఉదయిస్తుంది, భక్తి లభిస్తుంది, భగవంతుని ప్రాప్తి కలుగుతుంది, భగవంతుని ప్రేమ లభిస్తుంది శ్రీమద్భాగవతంలో. అందుకే శ్రీమద్భాగవతాన్ని మహాపురాణం అంటారు. 18 పురాణాలు ఉన్నాయి. 18 పురాణాలకెల్లా మహాపురాణం శ్రీమద్భాగవతం. కనుక ఒక్క శ్లోకాన్ని మనం చెప్పుకుంటామండి. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. 18,000 శ్లోకాలు ఇది ఒక శ్లోకం అండి. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. చాలా చూడండి ఎంత ఈజీగా ఉంది, సరళమైన శ్లోకం, చిన్న శ్లోకం. కనుక ఈ ఒక్క శ్లోకాన్ని మనం ప్రతి నిత్యం త్రిసంధ్య, ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం త్రిసంధ్య 3 సార్లైనా కనీసం పఠించిన లేకపోతే శ్రవణం చేసినా కూడా 18,000 శ్లోకాల ఫలితం లభిస్తుంది. రాజసూయ అశ్వమేధ యజ్ఞం, పెద్ద పెద్ద యజ్ఞ యాగాలు ముందు యుగంలో పెద్ద పెద్ద రాజులు ఈ యజ్ఞాలు చేయడానికి ఎంతో పరిశ్రమ చేసేవారు, ఎంతో కష్టపడేవారు. అటువంటి రాజసూయ అశ్వమేధ యజ్ఞాల యొక్క ఫలితం లభిస్తుంది కనీసం ఒక్క శ్లోకాన్ని ప్రతినిత్యం మనం పఠించిన. ఈ శ్లోకం చాలా సరళమైంది. సరే, శ్రీమద్భాగవతానికి మహాకుంభమేళకి మధ్య పరస్పర భేదం చూడండి.
శుకదేవ్ గోస్వామి పరీక్షిత్ మహారాజ్కి భాగవతం వినిపించారు గంగా నది ఒడ్డున. భగవంతుడు లీలలన్నీ చేశారు యమునా నది ఒడ్డున. వేదవ్యాసులు శ్రీమద్భాగవతం రచించారు సరస్వతి నది ఒడ్డున. స్వయంగా గంగా ప్రకటమైంది భగవంతుని యొక్క చరణాల ద్వారా. భగవంతుని యొక్క హృదయం నుండి ప్రకటమైంది యమునా నది. భగవంతుని యొక్క మస్తకం నుండి ప్రకటమైంది సరస్వతి నది. ఇక గంగా, యమున, సరస్వతి ఈ మూడు కూడా కలిసిన చోటు తీర్థరాజు ప్రయాగరాజు, త్రివేణి సంగం అని అంటారు. త్రివేణి సంగం. మూడు పాయలు జడ వేసుకునేటప్పుడు ఆడవారు మూడు పాయలన్నీ కలిసి జడగా వస్తుంది. అలాగే ఈ త్రివేణి, వేణి అంటే జడ, త్రి అంటే మూడు, మూడు నదులు కలిసిన చోట త్రివేణి సంగమం. ఇక్కడికి ఇప్పుడు mahakumbhmela జరుగుతుంది. శ్రీమద్భాగవతానికి మహాకుంభమేళకి మధ్య ఈ మూడు నదులు కలిసిన చోటు ఇక్కడ మూడు నదులు, గంగా నది ఒడ్డున భాగవతం విన్నారు పరీక్షిత్ మహారాజు శుకదేవుని యొక్క ముఖారవిందం నుండి. సరస్వతి నది ఒడ్డున వేదవ్యాసులు రచించారు. స్వయంగా యమునా నది ఒడ్డున శ్రీమద్ భాగవతంలో ఎన్ని లీలలు ఉన్నాయి, భగవంతుని యొక్క లీలలు అన్నీ కూడా లీలలన్నీ రచించారు భగవంతుడు యమునా నది ఒడ్డున. ఈ మూడు నదులు కలిసిన చోటు త్రివేణి సంగం. ఎవరైతే భాగ్యవంతులు త్రివేణి సంగంలో కనీసం ఒక సప్తాహం, ఒక వారం ఉండి శ్రీమద్ భాగవతాన్ని శ్రవణం చేస్తారు, వారికి భగవంతుని భక్తి, భగవంతుని ప్రేమ, భగవంతుని ప్రాప్తి లభిస్తుంది. ఈ త్రివేణి సంఘంలో అలా వెళ్ళి అలా స్నానం చేస్తే పాపం ఎలాగో నశించిపోతుంది. కానీ సత్సంగం చేయడం అధిక లాభం చేకూర్చుతుంది. మనం త్రివేణి సంఘం కింద పరిశ్రమ చేసి కష్టపడి వెళ్తున్నాం, స్నానం చేసి వచ్చేస్తున్నాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత సత్సంగం, ఏ భాగ్యవంతులైతే సత్సంగం చేస్తారో, శ్రీమద్ భాగవతం శ్రవణం చేస్తారో వారు నిజంగా భాగ్యవంతులు. కనుక శ్రీమద్ భాగవతానికి ఈ మహాకుంభమేళకి మధ్య పరస్పరమైన సంబంధం మనము చర్చించుకుంటున్నామండి. ఇది పరస్పరమైన సంబంధం. కనుక శ్రీమద్ భాగవతం యొక్క అమృతము ప్రకటమవ్వడానికి భగవంతుడు ఎన్ని అవతారాలు తీసుకున్నారు, ఎంత కష్టపడ్డారు ఈ యొక్క అమృతం కోసం. దేవతలు అమృతాన్ని పానం చేసిన తర్వాత కూడా రాక్షసులు అంటే భయం. ప్రతిసారి యుద్ధం జరుగుతుంటుంది, దేవతలు ఆ అమృతం తాగి మళ్ళీ బతుకుతుంటారు, మళ్ళీ యుద్ధం అవుతుంటుంది, మళ్ళీ ఒక్కోసారి వాళ్ళు గెలుస్తారు, ఒక్కోసారి వీళ్ళు గెలుస్తారు. ఏదో విధంగా మొత్తానికి రాక్షసులకి దేవతలకి మధ్య యుద్ధం జరుగుతూనే ఉంటుంది ఎప్పుడు. ఈ అమృతం లభించిన తర్వాత కూడా, ఇంత కష్టపడి అమృతం లభించిన తర్వాత కూడా దేవతలు ఈ యొక్క అమృతాన్ని పానం చేసిన తర్వాత కూడా భగవంతుని భక్తి అనే వారికి లేదు కదా. కేవలం అమృతం తాగి చనిపోకుండా చూసుకుంటున్నారు అంతే. ఆ యొక్క అమృతం తీసుకొచ్చి శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజు భాగవతం జరుగుతుంది, అక్కడికి తీసుకొచ్చారు ఆ అమృతాన్ని. ఏ అమృతం అయితే ఎంతో కష్టపడి పరిశ్రమ చేసి లభించిందో ఆ అమృతాన్ని తీసుకొచ్చి శుకదేవ గోస్వామికి ఇస్తున్నారు. అయ్యా శుకదేవ గోస్వామి గారు, ఈ అమృతం తీసుకోండి, ఆ యొక్క హరికథ అమృతాన్ని ఇవ్వండి. కనుక ఈ యొక్క అమృతం కంటే భగవంతుని యొక్క కథామృతం ఎంతో సర్వశ్రేష్టమైంది. సురాణామపి దుర్లభ, దేవతలు కూడా దుర్లభమైన ఈ యొక్క కథామృతం మన మనుషులమై అయి ఉన్నాం, మనుషులకి మనకి సులభము. కనుక పరీక్షిత్ మహారాజు నాకు ఆ కథ ఆ యొక్క అమృతం వద్దండి, నాకు భగవంతుని యొక్క హరికథామృతాన్ని ఇవ్వండి అని అన్నారు. దేవతలు ఆశ్చర్యపోయారు, ఇంత కష్టపడి పొందిన ఈ అమృతం వద్దంటున్నారు, కథామృతం. అప్పుడు బ్రహ్మ దగ్గర అడిగారు, స్వామి ఈ కథామృతంలో ఏముంది, మేము ఇంత కష్టపడి సంపాదించిన ఈ యొక్క అమృతం కూడా, అమృతాన్ని కూడా త్యజించారు పరీక్షిత్ మహారాజు. అప్పుడు పరీక్షిత్ మహారాజు 7 రోజులు భాగవతం విని భగవంతుని వైకుంఠ లోకానికి వెళ్తున్నారు. అప్పుడు బ్రహ్మ అంటున్నారు, దేవతలారా చూడండి చూడండి, కథామృతాన్ని విన్నారు, 7 రోజుల్లో పరీక్షిత్ మహారాజు భగవంతుని ప్రాప్తికి కలుగుతుంది. కనుక ఈ యొక్క మీ యొక్క అమృతం కంటే శ్రీమద్ భాగవతామృతం, హరికథామృతం ఎన్నో కోట్ల రుణాలు, కోట్ల గుణాలు అధికమైన ఫలితం లభిస్తుంది. కనుక ఈ ఒక్క శ్లోకాన్ని, కనీసం ఒక్క శ్లోకాన్ని మనం ప్రతిరోజు పఠిద్దాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్లోకం శ్లోకార్థమేవ శ్లోక పాదం ఏవ, కనీసం ఒక్క శ్లోకమైనా సరే, ఒక్క శ్లోకం గుర్తు లేకపోతే సగం శ్లోకమైనా సరే, సగం కూడా గుర్తు ఉండదండి మాకు, పావు శ్లోకం గోవిందాయ నమో నమః, గోవిందాయ నమో నమః. ఈ విధంగా మనము ప్రతిదీ నిత్యం జపించినా పఠించినా శ్రవణం చేసినా కూడా గోవిందాయ నమో నమః అంటూ మనం శ్రవణం చేసినా కూడా 18,000 శ్లోకాల ఫలితం లభిస్తుంది. కనుక శ్రీమద్భాగవతానికి మహాకుంభమేళకి మధ్య పరస్పర సంబంధం గురించి చర్చించామండి. హరే కృష్ణ.